అసెంబ్లీలో మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా ఆడబిడ్డలను 4 గంటలు నిలబెట్టిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చెందుతుందని సబితా ఇంద్రారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్, చంద్రబాబు, కేసీఆర్ మహిళలకు సభలో ఎంతో గౌరవం ఇచ్చేవారని ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదని పేర్కొన్నారు. తనకు మైకు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ కోవ లక్ష్మికి ఎందుకు మైకు ఇవ్వలేదని ప్రశ్నించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 8 నెలలు అనుకుంటాను. వచ్చినప్పటి నుండి ఊదరగొడుతూనే ఉన్నారు. రోజు ఉదయం లేస్తే ఏ టీవీలో ఏం వార్త కనిపిస్తుందో, ఏ పేపర్లో ఏం వార్త వినవాల్సి వస్తుందో అని అమ్మాయిలున్న తల్లిదండ్రులైతే వణికిపోతున్న సందర్భం చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో ముగ్గురు ఆడబిడ్డలు 4.5 గంటలు నిలబడితే కూడా మైక్ ఇవ్వలేరనే మాట చరిత్రలో ఉండిపోతుంది ఖచ్చితంగా. సబితా ఇంద్రారెడ్డి గారికి అయితే మైక్ ఇయ్యన్ అని తీర్మానం చేశారు స్పీకర్ గారు. మరి కోవ లక్ష్మి గారు అడిగారు కదా, మరి అందులో ఆదివాసీ ఆడబిడ్డ ఖచ్చితంగా ఇవ్వాలి కదా. మాటలు కాదండి, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తామంటే ఆ మాటకే సంతోషపడతారు అనుకుంటున్నట్టున్నారు. పార్టీ మారడమే పెద్ద నేరం అన్నట్టు అనుకుంటే మరి ఈరోజు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ పార్టీలోకి వెళ్ళి ఏ పార్టీలోకి వచ్చారండి? ఇప్పుడు మరి అక్కడ ఏ మొహం పెట్టుకొని కూర్చున్నారు? దయచేసి మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడి చాలా గొప్పగా మాట్లాడామని అనుకుంటున్నారేమో, కానీ ఆడబిడ్డలు ఏ విధంగా బాధపడతారు, ఒక ఆడబిడ్డనంటే మిగతా ఆడబిడ్డలు ఎంత ఫీల్ అవుతారు కింద అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అర్థమవుతుంది.